భార్యాభర్తలుగా నటిస్తూ కారులో ప్రత్యేకంగా నిర్మించిన అరలలో గంజాయిని తరలిస్తున్నారన్న పక్కా సమాచారంతో దుండిగల్ పోలీసులు, రాజేంద్రనగర్ ఎస్ఓటీ పోలీసులు సంయుక్తంగా వలపన్ని ముఠాను అరెస్ట్ చేశారు. ఔటర్ రింగ్ రోడ్డు మీదుగా గంజాయి తరలిస్తున్న ఈ ముఠా సభ్యులు ఐదుగురు సభ్యుల ముఠా ఒరిస్సా నుండి హైదరాబాద్ మీదుగా ఢిల్లీకి హోండా సిటీ కారులో తరలిస్తున్నట్లుగా గుర్తించారు. పోలీసులు ఇద్దరిని అదుపులోకి తీసుకుని వారి దగ్గర నుండి ఎనభై మూడు కేజీల ఎండు గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. వారిని విచారించగా నిందితులు ఒరిస్సాకు చెందిన లక్ష్మి, సునీందర్ భార్యాభర్తల ముసుగులో గంజాయి స్మగ్లింగ్ చేస్తున్నట్లుగా, మరో ముగ్గురు అమిత్ అగర్వాల్, రాజు, శివలు వీరికి సహకరిస్తున్నట్లుగా గుర్తించారు. పరారీలో ఉన్న ఆ ముగ్గురి ఆచూకీకై దర్యాప్తు చేస్తున్నామని పోలీసులు తెలిపారు. ఎనభై మూడు కేజీల డ్రై గంజాయి, హోండా సిటీ కారు, యాపిల్ ఫోన్ను స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ ముప్పై రెండు లక్షల వరకు ఉండవచ్చని అంచనా వేస్తున్నారు. ఇద్దరిని రిమాండ్కు తరలిస్తున్నామని మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి తెలిపారు.
దుండిగల్ పోలీస్ జాయింట్ ఆపరేషన్లో ఔటర్ రింగ్ రోడ్డు మీద ఎనభై ఆరు కేజీల డ్రై గాంజాని పట్టుకోవడం జరిగింది. ఇది ఒరిస్సా నుంచి ఢిల్లీకి వెళుతున్న క్రమంలో మన ఎస్ఓటి వాళ్ళకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మీద ఇక్కడ మనం ఇంటర్సెప్ట్ చేసి వాళ్ళ అదుపులోకి తీసుకోవడం జరిగింది. అందులో వివరాలు చూస్తే మనకి ఇక్కడ మొత్తం ఐదుగురు వ్యక్తులు ఇందులో ఇన్వాల్వ్ అయినారు. అందులో ఏ వన్ మనకి సురేంద్ర కుమార్ సింగ్, ఇతను ఒరిస్సా జిల్లా గజపతి డిస్టిక్ ఉదయగిరి నేటివ్. గతంలో రెండు కేసెస్లో ఆల్రెడీ గాంజా కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. ఇంకొక లేడీ ఇక్కడ మన దగ్గర ఉన్నది లక్ష్మి, ఈమె మల్కాన్గిరి డిస్టిక్ ఆఫ్ ఒరిస్సా బలిమెల ప్రాంతం. వీళ్ళిద్దరిని మన అదుపులో తీసుకోవడం జరిగింది. అయితే వీళ్ళిద్దరు యాక్చువల్గా వేరు వేరు వ్యక్తులు, కానీ పోలీసులు చెక్ చేసినా అనుమానం రాకుండా ఉండాలనే ఉద్దేశంతో భార్యాభర్తలుగా నటించి వాళ్ళు ఢిల్లీకి కారులో ఒక మెడికల్ ట్రీట్మెంట్ నిమిత్తం వెళ్తున్నామని చెప్పేసి వాళ్ళు అడిగిన దగ్గర చెప్పడానికి ఆ ప్రయత్నం చేయడం జరిగింది. మెయిన్ ఇందులో మెయిన్ రిసీవర్ అమిత్ అగర్వాల్, ఇతను ఢిల్లీలో ఉంటాడు. తర్వాత మెయిన్ సప్లయర్ రాజు, ఇతను ఒరిస్సా బరంపూర్లో ఉన్నారు. వీళ్ళకి హెల్ప్ చేసే వ్యక్తి శివ, అక్కడ మనకి ఒరిస్సా మల్కాన్గిరి ప్రాంతంలో కొంత దూరం కారులో అతను వెహికల్లో పెట్టుకొని ఆ ఏరియా లోకల్ ప్రాంతం కాబట్టి వాళ్ళకి అలవాటు ఉంటుంది, ఎక్కడ ఎవరికి కనపడకుండా తీసుకొచ్చి ఏపీ సరిహద్దులో ఉన్నటువంటి చింతూరు ప్రాంతంలో ఏఓబి బోర్డర్లో ఇతనికి సురేంద్ర కుమార్ సింగ్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అక్కడి నుంచి వీళ్ళిద్దరూ భార్యాభర్తలుగా వస్తుంటారు. ఇందులో ఇంకొక బ్యూటీ ఏంటంటే ఆ కార్లో మీకు తర్వాత కింద కూడా చూపిస్తారు, కారులో ఎవరికి అనుమానం రాదు. మనం పోలీస్ ఆఫీస్ చెక్ చేసినప్పుడు వెనక డిక్కీ లేపితే ఓన్లీ వాళ్ళ లగేజే కనపడదు తప్ప ఈ మెటీరియల్ కనపడదు. వాళ్ళు ఏం చేస్తారంటే లోన సపరేట్గా దాన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేపిస్తారు అన్నమాట.
సైడ్లు పెట్టేసి సపరేట్గా సీక్రెట్ బాక్సెస్ తయారు చేస్తారు. అందులో ఆ, గతంలో కూడా మనం కొన్ని చూడడం జరిగింది ఇట్లాంటివి. ఆ, అట్లా వీళ్ళు కూడా మన సపరేట్గా చేయడం జరిగింది. ఇట్లా వీళ్ళు ఈ విధంగా ఆల్రెడీ గతంలో అరెస్ట్ అయ్యి ఇదే వ్యాపారం చేస్తూ డిఫరెంట్ వ్యక్తులను తీసుకొని పోతూ భార్యాభర్తలుగా నటిస్తూ తర్వాత చెకింగ్ చేసినా కూడా దొరకకుండా సీక్రెట్ బాక్స్ తయారు చేసుకొని ఒక ఆర్గనైజ్డ్ వేలో గాంజాని తరలిస్తున్నా కూడా మన ప్రాంతంలో కాకపోయినా కూడా మన ఎస్ఓటి వాళ్ళు ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండి ఈ హైదరాబాద్.